Strides in crime prevention, detection and law and order maintenance, sir, and public outreach, sir. This presentation will highlight the key achievements, challenges and initiatives undertaken during the last 6 months, sir. Now I request my SP sir to carry out.
ఈ జోగ్రఫికల్గా కూడా మన డిస్ట్రిక్ట్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, పల్నాడుతో పోల్చుకుంటే గుంటూరు అండ్ బాపట్లలో the better facilities to the human folk ఉన్నాయి. అక్కడ హాస్పిటల్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, చాలామంది ఇళ్ళు కట్టుకుని అక్కడే ఉండిపోవడం కానీ ఉన్నాయి. కాబట్టి మాకున్న ఒక ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ చాలామంది అంటే గుంటూరు కానీ బాపట్ల కానీ ఏదో విధంగా వెళ్ళిపోదామని ట్రై చేస్తుంటారు. అదొక ప్రాబ్లం మేము ఫేస్ చేస్తుంటాము. అంటే టౌన్ అక్కడ ఉండి నర్సరావుపేట కంపేర్ విత్ గుంటూరులో లేకపోవడం అనేది కూడా ఒక పెద్ద మైనస్ అనమాట. ఈ రిమైనింగ్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ అని మీకు కూడా తెలిసిందే, population, assembly constituencies, mandals and municipalities, panchayats ఇవన్నీ కూడా. పోలీస్ స్టేషన్స్ మనకి 34 law and order police stations ఉన్నాయండి. ఒక విమెన్ పోలీస్ స్టేషన్ ఉంది, ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంది. Total 36 police station in the district అనమాట. ఇందులో కూడా ఎస్హెచ్ఓస్ ఒక 11 మెంబర్స్ ఇన్స్పెక్టర్స్ స్టేషన్స్ని హోల్డ్ చేస్తున్నారు. రిమైనింగ్ వాటిలో సబ్ ఇన్స్పెక్టర్స్ ఎస్హెచ్ఓలుగా ఉంటున్నారు. నెక్స్ట్ మా, నెక్స్ట్ స్లైడ్. ఈ రెండు కూడా చాలా ఫేమస్ బందోబస్తులు కాబట్టి శివరాత్రికి లాస్ట్ టైం కూడా మీరు చూస్తున్నారు బందోబస్తు. ఇది స్టేట్లో వన్ ఆఫ్ the biggest బందోబస్తులు అవి. అట్లాగే ఈ బుద్ధిస్ట్ కానీ నాగార్జున కొండ, ఈ నాగార్జున సాగర్ అనేటువంటిది మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో ఈ ఫ్లడ్స్ కానీ అవి కానీ వస్తున్నప్పుడు అది ఒకసారి చూస్తుంటాము. కొండవీడు ఫోర్ట్ ఇది ఇంకా చేయాల్సి ఉంది కాబట్టి అక్కడ పర్వా పోలీస్ అయితే ప్రెజెన్స్ అయితే కనబడుతుంది. ఈ సత్రశాల ఒకటి, ఇది కూడా బందోబస్తు ఆ టైంలోనే ఉంటుంది. వైటల్ ఇన్స్టలేషన్స్లో ఇవి ఉన్నాయి. Next, this is the past 6 months crime report అండి. అందులో total reported grand total 2232 cases. Narasaraopet sub division 929, Sattenapalli 765 and Gurazala 538 అండి. ఓవరాల్ 500 అండ్ అబౌవ్ ఏదున్నా కూడా ఆ సబ్ డివిజన్స్ అనేటువంటివి కొంత లా అండ్ ఆర్డర్ పరంగా మనం చూడాల్సిన సబ్ డివిజన్సే. ఈ మూడింట్లో కూడా అవి ఆ విధంగానే వస్తూ ఉంటాయి. అందులో కూడా మీరు నర్సరావుపేట తీసుకుంటే టూ టౌన్ కొంత బిలో 100 కానీ, రూరల్ కానీ, వన్ టౌన్ కానీ మేజర్ క్రైమ్ రిపోర్ట్ అవుతుంటాయి. అలాగే మాచర్ల టౌన్ కానీ 100 అండ్ అబౌవ్ ఉన్న స్టేషన్స్ కూడా మన దగ్గర ఉంటుంటాయి. ఇందులో మనం ఈ ఇయర్లో 2232 కేసెస్లో మేము పోలీస్ ఇచ్చిన డిస్పోజల్లో ఫాల్స్ కింద చేసిన ఒక 8 కేసెస్ ఉన్నాయి. మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఒక 4 కేసెస్, అన్ఐడెంటిఫైడ్ కింద ఒక 3 కేసెస్, అదర్ డిస్ట్రిక్ట్స్కి జీరో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి పంపించిన ఒక 1 కేస్, అబెటెడ్ ఒక 16 కేసెస్ చేస్తున్నామండి.
ఏడి ఒక యాక్షన్ డ్రాప్ ఒక టూ కేసెస్ చేస్తున్నాం. పీటీలో కంటే 447 cases మేము ఛార్జ్ షీట్ వేసిన వాటికి నెంబర్స్ వచ్చి అది ట్రయల్ స్టార్ట్ అయింది. ఎక్విటల్గా 11 కేసెస్ ఎక్విటల్ అయ్యాయి స్టార్ట్ అయిన వాటిలో. క్వాష్ ఒక రెండు అయ్యాయి. లీగల్ లోక్ అదాలత్లో 73 కేసెస్ చేయగలిగాము. అండ్ కన్విక్షన్స్ 103 కన్విక్షన్స్ వచ్చాయి. ఇందులో కూడా మేజర్ పార్ట్ కూడా మీకు పెడతాము. యూఐ కేసెస్ ఇంకా కూడా 1562 cases UI ఉన్నాయండి. ఎందువల్ల 1562 UI cases అంటే, ఇక్కడ రిపోర్ట్ అవుతున్న వాటిలో బాడీలీ అఫెన్సెస్ ఒకవైపు, ఆ బాడీలీ అఫెన్సెస్లో మనకి వూండ్ సర్టిఫికేట్స్, అదర్ FSL, RFSL reports plus చేసి, మన సిడిఆర్స్ కానీ లొకేషన్స్ కానీ టవర్ లొకేషన్స్ అన్నీ చూసుకుని మనం ఫైనల్గా చేయడం జరిగింది. హెచ్బి బై డేలో ఒక 27, హెచ్బి బై నైట్ ఒక 52 అండి. ఆర్డినరీ థెఫ్ట్లో మన దగ్గర ఈ 187లో మోటార్ బైక్స్ అండ్ ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ అండి. Palnadu is known for transformer thefts. ఎందుకంటే ఫీల్డ్స్ అన్నీ బాగా దూరంగా ఉంటాయి, ఎక్కడో దగ్గర ఏదో నైట్ వాళ్ళ వీడ పోయి చేసుకొస్తుంటారు. మనకి రిసీవర్స్ అందరూ కూడా పల్నాడు కంటే కూడా గుంటూరు, బాపట్ల అటువైపు రిసీవర్స్ ఉంటారు కాబట్టి ఎప్పుడో వాళ్ళని పట్టుకొస్తాము. ఒక రెండు మూడు కేసెస్లో వాడు ఆ రెండు మూడే అడ్మిట్ అవుతాడు, మిగతా అడ్మిట్ అవ్వడు. వాడిని మళ్ళీ రిపీటెడ్గా రెండు మూడు కోసం తెస్తే వాడు మళ్ళీ 379లో ఇమీడియట్గా కోర్టులో వేస్తున్నారు. బెయిల్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఏదో 10 రోజులు, 15 రోజులు ఉండే అవకాశం లేదు. 2-3 డేస్లో బెయిల్ వచ్చేస్తుంది. ఈవెన్ వన్ డేలో కూడా బెయిల్ వచ్చేస్తుంది. కొన్ని చోట్ల తీసుకోవడం లేదు కూడా రిమాండ్. అదొక ప్రాబ్లం ఉందండి. మర్డర్స్ 17 మర్డర్స్ అండి ఇవి. అది ఆల్రెడీ పీటీలో ఒకటి వచ్చింది, మిగతా 16 రెడీ ఫర్ ఛార్జ్ ఉన్నాయి అవి. కల్పబుల్ హోమిసైడ్స్లో not amounting to murder four ఇవి. 10 ఇయర్స్ పనిష్మెంట్ కానీ, బట్ అవి మర్డర్లో రాలేదు కాబట్టి పెట్టాము. రైటింగ్స్ అనేటువంటి 13 అండి. ఈ నెంబర్ని మనం తగ్గించగలిగాం. అంటే Palnadu is known for riotings. ఇక్కడ రాళ్ళతో కొట్టుకోవడం అనేటువంటిది ఫ్రీక్వెంట్ ఫినామినా. ఇది ఒకటి మనము పోలీసింగ్, విజిబుల్ పోలీసింగ్ని పెంచడం కానీ దానివల్ల కాస్త తగ్గించగలిగాం. కిడ్నాపింగ్స్ అనేటువంటివి కూడా ఈ సెవెన్ కూడా మనకి ఏదైతే గర్ల్ చైల్డ్ ఉన్నారో వాళ్ళని, మైనర్ గర్ల్స్ని తీసుకెళ్ళిపోయిన వాటిలో వాళ్ళ అలాగే suspects 2037 and DCs 59, KDs 37. Palnadu SP ఏమైనా ప్రోగ్రామ్ చేసి వీళ్ళందరినీ పిలిచామనుకోండి, ఏ ఫంక్షన్ హాల్ సరిపోదు మొత్తం అంతా పెట్టడానికి. ఎంతమందిని పెట్టుకుని పల్నాడు ఎస్పీ హ్యాపీగా ఉంటాడని అనుకుంటే మాత్రం టైం సరిపోదు. ఏ రాత్రి ఎవడో ఒకడు ఏం చేస్తాడో ఎవడికి అర్థం కాదు. వీళ్ళందరినీ వాచ్ పెట్టాలి అన్నా కూడా నాకున్నది మహా అయితే 80 maybe inspectors, sub inspectors, some 80, 67 inspectors ఈ స్ట్రెంత్.